Hello everyone, this is Doctor Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం Hysterectomy చేయించుకోవడం వల్ల ఏమేం బెనిఫిట్స్ పొందుతామనేది ఒకసారి చూద్దామండి. ఒకటి పర్మనెంట్ సొల్యూషన్, మీ ఫైబ్రాయిడ్స్ కి లాస్ట్ అండ్ ఫైనల్ సొల్యూషన్ ఇంకా Hysterectomy చేయించుకోవచ్చు. సో అది పర్మనెంట్ సొల్యూషన్ అనొచ్చు. నెక్స్ట్, ఎందుకంటే యూట్రస్ ని తీసేస్తున్నాం కాబట్టి ఫైబ్రాయిడ్ రిపీట్ అయ్యే ఛాన్స్ ఉండదండి. Second thing, relief from symptoms. మీరు ఏదైతే ఈ బాధ, ప్రొలాంగ్డ్ బ్లీడింగ్ కానీ, లేదు అని అంటే క్లాట్స్ పడిపోవడం కానీ, పెయిన్ రావడం కానీ, ఇలాంటివి ఏదైనా కండిషన్స్ ఉన్నా కూడా ఈ కండిషన్స్ అన్నిటిని అది తగ్గిస్తుంది. ఎందుకంటే యూట్రస్ ని తీసేస్తాం కాబట్టి. క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఆబ్వియస్ గా ఇంప్రూవ్ అవుతుంది. నెక్స్ట్, పీరియడ్ అనే ప్రాబ్లమే ఉండదు, ఎందుకంటే యూట్రస్ కంప్లీట్ గా రిమూవ్ చేస్తున్నాం. సో ఇవి uterus removal, that is hysterectomy చేయించుకున్న వాళ్ళలో. ఎస్పెషలీ ఇక్కడ మనం ఓన్లీ ఫైబ్రాయిడ్ గురించి మాట్లాడుతున్నామండి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ పోను పోను Hysterectomy అసలు ఏ ఏ కండిషన్స్ లో చేస్తాము, ఎలాంటి కండిషన్స్ లో ఎలాంటి అవుట్కమ్ ఉంటుంది కూడా మాట్లాడుకుంటాం. ఇక్కడ మనం ఓన్లీ ఫైబ్రాయిడ్స్ విఎస్ Hysterectomy అంటే ఎలాంటి అప్రోచ్ చేస్తారు ఫైబ్రాయిడ్స్ కి ఎంతవరకు ఇది ఉపయోగం మాత్రమే మాట్లాడుకుంటున్నామండి. సో ఇవన్నీ కలిపితే బెనిఫిట్స్ ఆఫ్ Hysterectomy అండి. నెక్స్ట్ మనకి Hysterectomy చేయించుకోవడం వల్ల ఏమేం రిస్క్స్ ఉంటాయి అనేది కూడా ఒకసారి చూద్దామండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రిస్క్, ఇక్కడ మనం ఓన్లీ ఫైబ్రాయిడ్స్ వర్సెస్ Hysterectomy గురించి మాత్రమే మాట్లాడుకుంటున్నాము. మనం క్యాన్సరస్ కండిషన్స్ కానీ ఇంకే కండిషన్స్ గురించి ఇక్కడ మాట్లాడుకోవట్లేదండి. ఓన్లీ ఫైబ్రాయిడ్ కి కనుక మీకు Hysterectomy సజెస్ట్ చేస్తుంటే అది ఎంతవరకు మనకి రిస్క్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. రిస్క్ ఫ్యాక్టర్స్ ని మనం రెండు విధాలుగా డివైడ్ చేయొచ్చు అండి. ఒకటి జనరల్ గా సర్జరీ వల్ల వచ్చిన రిస్క్ ఫ్యాక్టర్లు, రెండు యూట్రస్ తీసేయడం వల్ల వచ్చిన రిస్క్ ఫ్యాక్టర్లు. సో మనం ఫస్ట్ సర్జికల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే సర్జరీ చేయడం వల్ల వచ్చిన రిస్క్ ఫ్యాక్టర్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. మొట్టమొదటి ఏదైనా సరే, ఎలాంటి సర్జరీ అయినా సరే ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సరిగ్గా యాంటీబయాటిక్స్ వాడాల్సి ఉంటుంది. యాంటీబయాటిక్స్ ఖచ్చితంగా ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్ తోనే వాడాలి. సో ఉత్తి యాంటీబయాటిక్ వాడడం జరగదు. So antibiotic with proton pump inhibitor వాడాలి. Proton pump inhibitor plus antibiotic వాడడం వల్ల గట్ లోపల ఉన్న గుడ్ బ్యాక్టీరియా చనిపోవడం జరుగుతుంది. సో గట్లో ఉన్న గుడ్ బ్యాక్టీరియా చనిపోవడం వల్ల అది somehow it will relate to the hormonal imbalance అండి. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఫైబ్రాయిడ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, అండ్ ఫైబ్రాయిడ్స్ మనం కంప్లీట్ గా యూట్రస్ ని తీసేస్తున్నాం కదండి ఇక్కడ. సో ఫైబ్రాయిడ్స్ వచ్చే ఛాన్స్ లేకపోయినా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల బాడీలో రకరకాల చేంజెస్ వచ్చి ప్రోగ్నోసిస్ అనేది మంచిగా ఉండకపోవచ్చు అండి. ఒకటి. రెండోది వచ్చేసి ఇన్ఫెక్షన్ ఎక్కువగా అయితే ఎడ్హెషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇన్ఫెక్షన్ ని సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల ఫీవర్ రావడం, హై ఫీవర్ వచ్చేయడం, లోపల పస్ ఫామ్ అయ్యి ఎడ్హెషన్స్ అంటే ప్లాస్టర్ లాగా ఒక ఆర్గన్ ఒక ఆర్గన్ కత్తుక్కోవడం కూడా జరగచ్చండి. రెండు, మనకి క్లాటింగ్ డిజార్డర్ సరిగ్గా పర్ఫామ్ చేయలేదు, ఎక్కడో చోట లేదు అని అంటే బ్లడ్ టెస్ట్ చేయలేదు, క్లాటింగ్ డిజార్డర్ ఉంది మనకి, బ్లడ్ కట్టుబడట్లేదు, ఇట్లాంటి కండిషన్స్ లో కూడా చాలా సీరియస్ అయిపోతుందండి కేసు. సో సెకండ్ థింగ్ వచ్చేసి బ్లీడింగ్ అండి. మూడోది, చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి బ్లడ్ క్లాట్స్ ఫామ్ అవ్వచ్చండి. ఆ బ్లడ్ క్లాట్స్ ఎక్కడెక్కడైనా తిరిగి డిజాల్వ్ అవ్వకపోతే ఎక్కడెక్కడైనా తిరిగి ఒక చోట అతుక్కుందని హార్ట్ లో అతుక్కుంటే హార్ట్ అటాక్ రావడం కానీ, బ్రెయిన్ లో అతుక్కుంటే స్ట్రోక్ are paralysis వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఎనెస్థీషియా కంప్లైంట్స్. మంచిగా కరెక్ట్ డోసేజ్ లో ఎనెస్థీషియా కనుక ఇవ్వకపోతే ఎనెస్థీషియా వల్ల సివియర్ గా కంప్లైంట్స్ అవడం జరుగుతుంది. అలాగే లంబార్ పంచర్ అంటే నడుంకి మనకి ఎనెస్థీషియా ఇవ్వడం వల్ల దీర్ఘకాలంగా చూసుకుంటే నడుం నొప్పితో బాధపడే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందండి. దాంతో పాటు damage to near by organs, సరిగ్గా చేయకపోవడం వల్ల చుట్టుపక్కల ఉన్న ఆర్గన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి కూడా డ్యామేజ్ జరిగే అవకాశం ఉంటుందండి. Last and final scarring. Already మనం ఏదైనా అబ్డామినల్ సర్జరీ చేయించుకున్నారు అని అంటే అక్కడ స్కార్ అనేది పెద్దగా ఫామ్ అయిపోయింది, హైపర్ట్రోఫిక్ స్కార్, కీలాయిడ్ అయిపోయింది, నల్లగా పెద్దగా ఇంత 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 ఏరియాలో పెరిగిపోయింది. అలాంటి వాళ్ళకి Hysterectomy చేసిన అబ్డామినల్ స్కార్ పెడితే మళ్ళీ అక్కడ కూడా అక్కడ అలాంటిది రీజనరేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉందండి. సో ఇవన్నీ నార్మల్ సర్జికల్ ప్రాసెస్ వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి యూట్రస్ తీసేయడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ కూడా చూద్దాం. నెక్స్ట్ యూట్రస్ తీసేయడం వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి? ఒకటి ఎర్లీ మెనోపాజ్. ఒకవేళ యూట్రస్ తో పాటు మనకి ఓవరీస్ ని కూడా తీసేశారంటే అట్ ఏ టైం అక్కడికక్కడే మెనోపాజ్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. సో మీరు కనుక ఒక 45 years age, 40 years of age ఉన్నారు, మీకు ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతున్నారు, మీరు Hysterectomy చేయించుకున్నారంటే మెనోపాజల్ లైక్ సిమ్టమ్స్ డెవలప్ అవుతాయండి. సో విత్ ఊఫరెక్టమీ చేయించుకున్నారంటే ఓవరీస్ కూడా రిమూవ్ చేసేసుకున్నారంటే మాత్రం వెంటనే మెనోపాజ్ స్టేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మెనోపాజ్ స్టేజ్ లో ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి? ఒకటి వెజనల్ డ్రై అయిపోతుంది, చాలా డ్రై వెజనా అయిపోతుంది. హాట్ ఫ్లషెస్ వస్తాయి, అంటే వేడి ఆవిర్లు పుట్టడం. మూడు, సడన్ గా హార్మోన్ చేంజెస్ రావడం వల్ల బరువు ఎక్కిపోవడము, నడుము నొప్పి రావడము, బోన్స్ ఆస్టియోపోరోసిస్ కి తొందరగా గురవుతాయి. ఎందుకంటే బ్లడ్ లోపల మనకి కాల్షియం అబ్జర్ప్షన్ కెపబిలిటీ అనేది పడిపోతుంది కాబట్టి తొందరగా రిస్క్ అవుతుంది అనమాట ఫ్రాక్చర్స్ కి. కొంచెం కాళ్ళు ఇలా బెనికినా కూడా హెయిర్ లైన్ ఫ్రాక్చర్ జరిగే అవకాశం ఉంటుందండి. దాంతో పాటు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల జుట్టు ఊడిపోవడం, యాక్నే రావడము, వేడి ఆవిర్లు వచ్చేయడం, కాళ్ళు చేతులు మంటలు ఎక్కిపోవడం, ఇలాంటివన్నీ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. దాంతో పాటు ఎలాగో మనకి యూట్రస్ తీసేయడం వల్ల నెక్స్ట్ మన ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ అనేది ఖచ్చితంగా ఉండదు. సో ఇన్ఫర్టిలిటీ is compulsory అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ పిల్లలు ఉన్న వాళ్ళే ఇది చేయించుకుంటారు కాబట్టి అది పెద్ద ఇష్యూ కాకపోవచ్చు. వెజైనల్ ప్రాబ్లమ్స్ లో వెజైనా డ్రై అవడంతో పాటు ఇంటర్ కోర్స్ చేసినప్పుడు ఆర్గాజం అంత అటైన్ చేయలేకపోవచ్చు. చాలా మందిలో ఈ ప్రాబ్లం కూడా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సైకలాజికల్ గా కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల సివియర్ మూడ్ స్వింగ్స్ అయ్యే ఛాన్స్ ఉందండి. ఊరికే కోపం రావడం, ఊరికే నిద్రగా అనిపించడము, బాధపడడము, డిప్రెస్డ్ గా ఉండడము, ఏడవడము, ఒకటే చోట ఉండిపోవడం, పొద్దున్నంతా నీరసంగా నిద్రగా ఉండి రాత్రి నిద్ర పట్టకపోవడం, చిరాకు పోవడము, ఊరికూరికే కోప్పడిపోవడం, ఇలాంటివన్నీ కూడా చేంజెస్ కనిపిస్తాయండి. లాంగ్ టర్మ్ గా ఏమేమి కనిపిస్తాయి గుర్తుపెట్టుకోండి. ఫీమేల్ హార్మోన్ ఈస్ట్రోజన్ అనేది మనకి హార్ట్ అటాక్స్ చాలా మటుకు కంట్రోల్ చేస్తుంది. కంపారిటివ్ టు మెన్ ఫీమేల్ లో హార్ట్ అటాక్ రేట్ కానీ ఎస్పెషల్లీ రీప్రొడక్టివ్ ఏజ్ లో ఉన్న వాళ్ళలో హార్ట్ అటాక్ రేట్ తక్కువగా ఉంటుందండి because of estrogen hormone. So ఇది మనం యూట్రస్ తీసేయడం వల్ల లేదంటే ఓవరీస్ తీసేయడం వల్ల ఈస్ట్రోజన్ అనేది తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే హార్ట్ అటాక్స్ కి తొందరగా మనము ప్రోన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దాంతో పాటు తొందరగా కాళ్ళు చేతులు ఫ్రాక్చర్స్ అయ్యే ఛాన్స్ ఉంటాయి, ఆస్టియోపోరోసిస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, హైట్ తగ్గిపోయి మనిషి వంగిపోయే ఛాన్స్ ఉంటుంది. లంబర్ పంక్చర్ చేయడం వల్ల మనకి సివియర్ గా నడుము నొప్పి రావడం, ఎక్కువగా పనులు చేయలేకపోవడం, ఒబీస్ గా అయిపోవడం, లావ్ అయిపోవడం కూడా కనిపిస్తూ ఉంటాయి. కొంతమందికి మయోఫేషియల్ మస్కులర్ పెయిన్ కూడా ఉండిపోతూ ఉంటుంది. అండ్ వూండ్ డెహిసెన్స్ అంటే సరిగా వూండ్ హీలింగ్ ప్రాపర్టీస్ కూడా లేకపోవడం అనేది జరుగుతుందండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, polycystic ovaries, dysmenorrhoea, ovarian cyst ఇలాంటి వాటి అన్నిటితో లేదంటే వీటిలో ఏదైనా వాటితో సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో రెండు రకాల కన్సల్టేషన్స్ ఉన్నాయండి. మీరు కనుక దగ్గర బ్రాంచ్ దగ్గరలో ఉంటుంటే కనుక ఇన్ పర్సన్ అంటే ఆఫ్లైన్ కన్సల్టేషన్ వచ్చి చేసుకోవచ్చు, అంటే డైరెక్ట్ గా వచ్చి బ్రాంచ్ లో కన్సల్ట్ అవ్వచ్చు అండి. అలా కాకుండా దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ కన్సల్టేషన్ లో మనకి audio consultation option, video consultation option అనేది ఇవ్వడం జరుగుతుందండి. So depending upon the availability consultation options తీసుకోండి. దాంతో పాటు ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి వన్స్ కేస్ టేకింగ్ అయిపోయిన తర్వాత మెడిసిన్ అనేది మీ డోర్ స్టెప్ వరకు అందజేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడ ఉన్నా 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీకు డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం అండి. మీరు కనుక ఫిడికస్ హోమియోపతితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, మెసేజ్ చేసి కానీ మాతో కనెక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, adenomyosis, endometriosis, polycystic ovaries, ovarian cyst, dysmenorrhoea ఇలాంటి కండిషన్స్ తో ఏమైనా సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ ఇలాంటి కేసెస్ గురించి ఆల్రెడీ మనం ట్రీట్ చేస్తున్నామండి. దాంట్లో మంచి సక్సెస్ రేట్ అనేది చూస్తున్నాం. దాంతో పాటు 3 ప్రిన్సిపల్స్ ఫాలో అవుతున్నాం. ఒకటి మంచి సక్సెస్ రేట్, అది మీకు ఆల్రెడీ చెప్తున్నాను. సెకండ్ ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అండి. అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. మూడోది పర్సనల్ కేర్. ఇక్కడ పర్సనల్ కేర్ గురించి చాలా ఇంపార్టెంట్ గా మాట్లాడాలి. ఎందుకంటే మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ Hysterectomy మంచిదా అండి, హోమియోపతి మంచిదా, లేకపోతే ఏం చేయాలండి ఫైబ్రాయిడ్స్ కి, ఎలాంటివి ఏం తినాలి, ఎలాగ మేము కేర్ తీసుకోవాలి, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నిటి గురించి మనం వీడియోస్ చేస్తున్నామండి. So personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకున్న ప్రతి క్వీరీని మేము క్లియర్ చేయడం జరుగుతుంది. If you want to opt for health, if you want to opt for cure, please choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.